అన్న ఇప్పుడే చూశాను బడ్డీ సినిమా సినిమా అయితే చాలా చాలా బాగుంది అసలుకి అల్లు శిరీష్ గారి పెర్ఫార్మెన్స్ అయితే నిజంగా ఆయన మొన్న స్టేజ్ మీద మాట్లాడుతుంటే టికెట్ ప్రైస్ తగ్గించి కూడా చాలా అంటే చాలా బాగుంది అంటే ప్రతి ఒక్కళ్ళు చూడటానికి అందరూ వెళ్ళి కలిసి ఫ్యామిలీతో వెళ్ళి చూడటానికి విధంగా చాలా అంటే ఆ బడ్డీ టెడ్డీ ఏదైతే ఉందో అది చేసే అల్లరి కానీ ఆ టెడ్డీతో అల్లు శిరీష్ కాంబినేషన్ కానీ చాలా అంటే చాలా బాగుంటుంది అన్న నిజంగా థియేటర్ ఎక్స్పీరియన్స్ అయితే వేరే లెవెల్ ప్రతి ఒక్క చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు చూడాల్సిన సినిమా అనమాట మెయిన్ ఆ ఫ్లైట్ ల్యాండింగ్ సీన్స్ ఉంటాయి అనమాట అవి అయితే గూస్ బంప్స్ వస్తాయి అంత బాగున్నాయి అనమాట సో అల్లు సిరీషు ఒక అల్లు అర్జున్ బ్రాండ్ కాకుండా ఒక తనకంటూ ఒక సపరేట్ స్టైల్తో సపరేట్ కంటెంట్తో బాగా నీట్గా చేసుకుంటూ వస్తున్నాడు అనమాట నిజంగా తన లైఫ్లో ఒక బెస్ట్ బెస్ట్ సినిమా అనమాట బడ్డీ అనేది చాలా నవ్వుకుంటారు చాలా ఎమోషనల్ అవుతారు చాలా సీన్స్ అయితే చాలా ఫ్యామిలీ తో చూడాల్సిన సినిమా అనమాట ఎక్కడ వల్గారిటీ అనేది ఏం లేకుండా చాలా నీట్గా ఉంది డైరెక్టర్ గారు తీసుకున్న పాయింట్ అయితే చాలా కొత్తగా ఉంది ఎక్కడ బోరు కొట్టకుండా త్రూఅవుట్ నవ్విస్తూనే ఉంటారనమాట అంత బాగుంది చాలా అంటే చాలా బాగుంది సో క్యారెక్టర్స్ ఏవైతే ఉన్నాయో కానీ ఆ విజువల్స్ కానీ ఆ టేకింగ్ డైరెక్షన్ అన్నీ చాలా బాగున్నాయి మీరు అయితే తప్పక ఎంజాయ్ చేస్తారన్న నిజం చెప్తున్నాను ఏం చెప్పమంటే అని అసలు చాలా బాగున్నాయి చాలా చూస్తున్నాం చూస్తూనే ఉంటాం అనమాట అంత మంచిగా అనిపిస్తాయి చాలా చాలా నీట్గా ఉంది ఫ్యామిలీతో వచ్చి చూడాల్సిన సినిమా అనమాట బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే చాలా బాగుంటుంది మనం అంతా బడ్డీ అయితే ఎంజాయ్ చేస్తూనే ఉంటాం కానీ లాస్ట్ ఆ ఎమోషనల్ టచ్ కానీ అల్లు సూరీస్ పెర్ఫార్మెన్స్ కానీ నెక్స్ట్ లెవెల్ అన్న హీరోయిన్ కూడా చాలా చాలా బాగు చేసింది వాళ్ళ కాంబినేషన్ సీన్స్ కానీ ఆ ఇంటర్వెల్ సీన్ అయితే చాలా గూజ్ బంస అనమాట తెలుగులో ఇలాంటి సినిమాలు కోరుకుంటున్నారు అయితే తప్పక చూడాల్సిన సినిమా అనమాట ఫ్యామిలీతో ఏదో ఒక కిల్లర్ జోనో ఒక నాలుగు ఫైట్లో నాలుగు సాంగ్స్ కాకుండా ఒక మంచి కాన్సెప్ట్తో పిల్లలు కూడా చూడాల్సిన విధంగా చాలా మంచిగా ఉందనమాట అంత బాగుందనమాట క్లైమాక్స్ అయితే ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు అన్న అంత బాగుంది సో అల్లు శిరీష్ కెరీర్లో ది బెస్ట్ మూవీ దీని తర్వాత ఆయన కంటిన్యూగా సినిమాలే చేస్తుంటారనమాట అందులో నో డౌట్ సో మెయిన్ డైరెక్టర్ గారు అల్లు శిరీష్ గారు సో ప్రతి ఒక్కళ్ళు చూడాల్సిన సినిమా అనమాట ఇది బడ్డీ అందరు థియేటర్కి వచ్చి చూడండి థ్యాంక్ యూ సో మచ్ బడ్డీ సినిమా చూశాను చాలా బాగుంది జనరల్గా అల్లు శిరీష్ గారు టికెట్ రేట్లు తగ్గించారు అనగానే చాలామందికి ఒక ఒపీనియన్ వస్తుంది అంటే సినిమా బాగుండదేమో అని కానీ వాళ్ళకి ఆ సినిమా మీద ఉన్న కాన్ఫిడెన్స్ వల్లనే అంటే ఒక ప్రతి ఒక్కళ్ళు ఈ సినిమా చూడాలని చెప్పి వాళ్ళు టికెట్ రేట్స్ తగ్గించి ఫ్యామిలీస్ చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఎవరన్నా ఈ సినిమా చూడవచ్చు అండ్ బడీ అంటే చిన్నపిల్లలకి ఈ బొమ్మలు అంటే బాగా ఇష్టం ఉంటుంది కాబట్టి ఆ బొమ్మతో అల్లు శిరీష్ గారు చేసిన ఎంటర్టైన్మెంట్ కానీ మంచి సీన్స్ కానీ చాలా బాగుంటాయి చిన్నపిల్లలు ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు పెద్దవాళ్ళు ఫ్యామిలీ వాళ్ళు ఎవరైనా సరే ఈ సినిమాని చూసి మీరు మంచిగా హిట్ చేయాలి అట్లాగే అల్లు శిరీష్ గారిని కూడా దీన్ని అప్రిషియేట్ చేయాలి ఖచ్చితంగా ఎందుకంటే సినిమా రేట్లు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటే సినిమా ఆడియన్స్ రిపీట్ ఆడియన్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి వారు ఆ డెసిషన్ తీసుకున్నందుకు అట్లాగే అన్ని సినిమాలు కూడా ఇట్లాంటి చాలా బాగుంది వాళ్ళిద్దరి మధ్య సీన్స్ మీరు చాలా బాగా ఎంజాయ్ చేస్తుంటారు ఆయన ఆ ఫ్లైట్ సీన్స్ కానీ వాళ్ళిద్దరి మధ్య ఉన్న బాండింగ్ కానీ ఆడియన్స్ ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు మ్యూజిక్ కూడా చాలా బాగుంది డైరెక్షన్ కూడా చాలా బాగుంది నేను ఎంటైర్ టీమ్కి ఆల్ ద బెస్ట్ చెప్తున్నాను అండ్ ఒక మంచి సినిమా తీశారు ఒక ఫ్యామిలీ మొత్తం కూర్చుని చూడదగ్గ సినిమా తీశారు హీరో అల్లు శిరీష్ గారు అల్లు శిరీష్ గారిది మిగతా సినిమాలు అన్నింటిలోనేమో కొంచెం లవ్ లవర్ బాయ్గా సినిమాలు తీశాడు ఎంటర్టైనర్గా ఉంటుంది ఈ సినిమాలో ఒక చిన్నపిల్లలు కూడా బాగా కనెక్ట్ అయ్యేటువంటి క్యారెక్టర్ చేశాడు బికాస్ బొమ్మలతో చిన్నపిల్లలు ఆడుకుంటున్నట్టే వీళ్ళిద్దరి మధ్యలో అంటే కన్వర్జేషన్ కానీ ఆ సీన్స్ కానీ చాలా బాగున్నాయి సో అందరూ టికెట్లు రేట్లు తగ్గించారు సో అదే ఇందాక నేను చెప్పినట్టు టికెట్ రేట్స్ తగ్గించడానికి కారణం ఏంటంటే సినిమాలో ప్రతి ఒక్కరూ ఈ సినిమాని చూసి ఎంటర్టైన్ అవ్వాలి రిపీటెడ్గా ఆడియన్స్ రావాలి అని చెప్పి ఈ సినిమా టికెట్ రేట్స్ తగ్గించడం జరిగింది సో ఆ విష్యూ ఆల్ ది బెస్ట్ ద హోల్ టీమ్ ఆఫ్ బడీ మామ బుడ్డి సినిమా వచ్చేసింది మామూలుగా లేదు సినిమానైతే ఇప్పుడు ఇంతమంది సినిమా చూసినా నేను అయితే సాంగ్స్ హైలైట్ ఉన్నాయి మొత్తం ఫుల్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ అల్లు సిరీస్ నైటే ఫోన్ చేసి నైట్ ఫోన్ చేసి నువ్వు టెడ్డి మామ నువ్వు కంపల్సరీ సినిమాకి వెళ్ళాలంటే అన్న నేను నువ్వు ఫోన్ చేసినాక ఎందుకు వెళ్ళాలి డైరెక్ట్ నేను సినిమాకి చేసినా మామూలుగా లేదు ఫుల్ కామెడీ సాంగ్స్ హైలైట్ ఉంది మొత్తం ఫ్యామిలీతో రండి ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంది సాంగ్స్ అన్న సాంగ్స్ మామూలుగా లేవన్న మొత్తం బట్టలు నింపేసుకోవడం లోపల ఫ్యాన్స్ మామూలు ఫ్యాన్స్ మాత్రం మామూలుగా డ్యాన్స్ చేయలేదు నేను కూడా లోపలికి వెళ్ళినా ఆ వీడియో కూడా పెట్టేస్తాను నేను రీ ఫైట్ సీన్స్ అయితే మామూలుగా లేవు మొత్తం టెడ్డి ఫైట్ టఫా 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 టెడ్డి పేరు అందరికి కొట్టేస్తుంది టెడ్డి అందరి మీద గెలిచేస్తుంది కానీ హైలైట్ టెడ్డి హైలైట్ మొత్తం సాంగ్స్ వేరే అన్న మొత్తం సాంగ్స్ సినిమా నిజంగా చాలా అంటే చాలా నచ్చింది నాకు బేసిక్గా బికాస్ ఆఫ్ ఎమోషన్ ఆ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ చాలా అంటే చాలా బాగా అనిపించింది ఇంకోటి అల్లు సిరీస్ గారు ఫైటింగ్ చేస్తుంటే అంటే బేసిక్గా ఆయన స్మాల్ స్మాల్ పంచ్లేస్తూ కామెడీ చేస్తుంటే చాలా క్యూట్గా అనిపిస్తుంది బట్ ఈ సినిమాలో ఆయన కండలతో కొడుతుండే వేరే లెవెల్ అనిపించింది నాకు అసలు అయితే నేనైతే ఫుల్ ఎంజాయ్ చేశాను ఆ కంటెంట్ని చాలా చాలా బాగా ఎంజాయ్ చేశాను ఆ ఎమోషనల్ త్రో తీసుకెళ్ళడం మా బడ్డీతో ఉన్న రిలేషన్ని వీటన్నిటిని నేను చాలా అంటే చాలా త్రోట్ ఎంజాయ్ చేశాను దయచేసి థియేటర్కి రండి అల్లు సీరియస్ గారికి ఒక మంచి కంబ్యాక్ మూవీ ఇది సో సాంగ్స్ అయితే అసలు ఆ బీజిఎమ్స్ ఉంటాయన్న ఫైట్ జరిగేటప్పుడు బుమ్ బుమ్ అని బ్యాక్గ్రౌండ్ స్కోర్ వస్తూ ఉంటుంది నాకైతే పిచ్చెక్కిపోయింది అసలు ఆ గూజ్ బమ్స్ వచ్చేసే నేనైతే అలానే చూపి నిజంగా అల్లు సిరీస్ గారైనా అయినా ఏదో లవ్ స్టోరీలో కామెడీ సీన్స్ చేసుకుని సస్పెన్స్ థ్రిల్లర్లు చేసే ఆయన ఇలాంటి మంచి మాస్ మూవీ చేశాడు అని ఫీల్ అయితే వచ్చింది సో థియేటర్కి రండి డోంట్ వెయిట్ ఫర్ ఓటీటీ అన్న ఇప్పుడే చూసా బడ్డీ సినిమా మామూలుగా లేదు అల్లు సిరీస్ అన్న ఏమన్నా యాక్టింగ్ అన్న నిజంగా చాలా చాలా బాగుంది చాలా రోల్ తర్వాత ఒక మంచి సినిమా అద్భుతమైన సినిమా సూపర్ అన్నాకైతే బాగా నచ్చిన బ్లాక్ బాస్టర్ మూవీ అనమాట అస్సలు మిస్ అవ్వద్దు బడ్డీ సినిమా ఉంది భయ్యా ర్యాకు పిరాక్ అనుకోవచ్చు మామూలు లేదు చాలా సినిమాలు రిలీజ్ అయిన ఫ్రైడే రోజు ఇస్ ద బెస్ట్ సినిమా అంటే మాత్రం బడ్డీ సినిమా ఆడి అయింది ఆ ఫైట్స్ ఏంది అసలు ఆ సాంగ్స్ కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఆర్ఆర్ కానీ అసలు హీరోయిన్తో ఆ లవ్ ట్రాక్ అని ఎవ్రీథింగ్ చాలా చాలా బాగుంది అన్న అసలు నిజంగా ఫైట్స్ కూడా వేరే లెవెల్ ఉన్నాయి ఆ లొకేషన్స్ అబ్బో ఇక ప్రతీ చెప్పుకోవడం పోతే చాలా ఉన్నాయి పయ్యా నాకైతే బాగా నచ్చింది మళ్ళీ చూడాలనిపిస్తుంది బడ్డీ మూవీ సూపర్ అసలు ప్రొడక్షన్ వల్స్ కూడా ఎక్కడ కూడా ఇంత అంటే ఇంత కూడా కాంప్రమైజ్ కాలేదు అసలు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒక లెవెల్ కొట్టుకో నిజంగా అల్లు శరీష్ అన్న వేరే లెవెల్ అన్న నెక్స్ట్ లెవెల్ లెవెల్గా ఈ సినిమా నువ్వు క్రాక్గా అసలు సాంగ్స్ ఏంటన్న ప్రతిదీ నేను చెప్తున్నా కదా సినిమా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఫుల్ ఎంజాయ్ చేసినావు అసలు ఎక్కడ కూడా ప్రొడక్షన్ వ్యాల్స్ కానీ ఏది కానీ తగ్గకుంటే ఇంత అద్భుతమైన సినిమా మాత్రం హైలైట్ లైట్ సిరిజన్ ఐ లవ్ యూరో హీరోయిన్ గురించి చెప్పొద్దయో మా గ్లామర్ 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 చాలా బాగుంది అసలు ఇద్దరు కాంబినేషన్ కూడా బాగుంది హీరో హీరోయిన్ కాంబినేషన్ ఫైట్స్ అయితే సూపర్ బయ్య వేరే లెవెల్ నిజంగా ఫైట్స్ కూడా సినిమా చాలా బాగుంది స్టోరీ డైరెక్షన్ అయితే అల్టిమేటెడ్ కెమెరామ్యాన్ గారు అయితే ఆ లొకేషన్స్ కానీ హీరో హీరోయిన్ చూపించిన విధానంగానే వేరే లెవెల్ సూపర్ నాకు బాగా నచ్చింది బడ్డీ అన్న ఎప్పుడే బడ్డీ సినిమా చూసానా సినిమా మాత్రం నెక్స్ట్ లెవెల్ అనిపించింది అన్న అంటే మన ఇలాంటి కాన్సెప్ట్స్ కదా మనం వెయిట్ చేస్తుంది ఇలాంటి మంచి కాన్సెప్ట్స్ కోసం కదా మనం వెయిట్ చేస్తుంది అనిపించింది ఎందుకంటే అసలు నెక్స్ట్ లెవెల్ అన్న ఏ సినిమాలో అయినా హీరో కొడుతుంటే గుస్ పంపిస్తాయి కానీ దీంట్లో బడ్డీ కొడుతుంటే మనకు వస్తాయి పూనకాలని చెప్పుకోవచ్చు ఆ రేంజ్లో ఉంది సో అల్లు సిరీస్ గారు అయితే మంచి కంబ్యాక్ అని వాటిని చెప్పుకోవచ్చు సో అన్న మాత్రం బ్లాక్ బస్టర్ తోటి కంబ్యాక్ ఇచ్చిండని చెప్పుకోవచ్చు అండ్ ఆ ఫ్లైట్ సీన్స్ అన్న ఫ్లైట్ సీన్స్ ఉంటుందన్న ఆ దాంట్లో ఫ్లై ఫైట్ అసలు నెక్స్ట్ లెవెల్ నెక్స్ట్ లెవెల్ అనిపిస్తుంది అండ్ ప్రొడక్షన్ వాల్యూస్ అన్న ఎంత గ్రాండ్గా తీసిండ్రు అంటే అసలు ప్రొడ్యూసర్స్ ఎంత పెట్టినో దానికి డబ్బులు వస్తాయని చెప్పుకోవచ్చు ఆ రేంజ్లో ఉంది సినిమా మాత్రం అండ్ సాంగ్స్ కూడా చాలా బాగుంది అండ్ కొన్ని కొన్ని సీన్స్లో బీజిఎం ఉంటుంది అన్న అసలు ఎవరికైనా గూజ్బెమ్స్ వస్తాయి ఆ రేంజ్ బీజిఎంస్ ఉంటాయన్న టపా టపా ఠపా అసలు వస్తూనే ఉంటాయి బీజిఎమ్స్ మాత్రం అది బాగా నచ్చింది నాకు అండ్ డైరెక్టర్ గారు ఇలాంటి సినిమాలు మీరు ఇంకా ఎన్నో తీయాలని నేనైతే ఆశిస్తున్నాను ఎందుకంటే ఒక మంచి డైరెక్టర్ ఉంటేనే ఇంత మంచి సినిమా తీస్తారు ఇలాంటి స్టోరీస్ని అనుకోవడం ఒక ఎత్తే దాన్ని ప్రాపర్గా ఎక్సిక్యూట్ చేయడం అనేది ఇంకో రేంజ్ అనిపిస్తుంది సో అది కూడా బాగా నచ్చింది నాకు అండ్ హీరోయిన్ అన్న హీరోయిన్ హీరోయిన్స్ ఇద్దరి మధ్య కెమిస్ట్రీ మాత్రం చాలా అంటే చాలా నచ్చింది నాకు అంటే వాళ్ళిద్దరు నిజంగా అసలు లవర్స్లా లీనం అయిపోయిందని చెప్పుకోవచ్చు అంటే వాళ్ళకున్న కొన్ని కొన్ని సీన్స్లోనే అసలు మనకు అరే ఇంత బాగా చేస్తున్నారు అనే ఫీలింగ్ అయితే కలిగింది సో అన ఒకటే చెప్తున్నా చిన్నపిల్లలకు మాత్రం నెక్స్ట్ లెవెల్ నచ్చుతుంది ఇది ఎందుకంటే చిన్నపిల్లలకు చాలా రిలేట్ అవుతుంది సో ఏదైనా సినిమాలు వచ్చి వాళ్ళు వీళ్ళు చూడొద్దు ఇది అది అని కాదన్న సినిమా మొత్తం ఫ్యామిలీతో చూడాల్సిన సినిమా అన్న ప్రతి ఒక్కరు ఫ్యామిలీతో వచ్చి చూసేయండి థ్యాంక్ యూ లవ్ చాలా బాగుంది హల్లు శురేష్ కంబ్యాక్ మూవీ అనుకోవచ్చు అది ఫ్లైట్ ల్యాండింగ్ సీన్ ఉంది ఒక ఒక రేంజ్లో ఉంటుంది ఆ సీన్ చూస్తే నాకు ప్రభాస్ రెబల్ స్టార్ మన బిల్లా సినిమాలో ఫ్లైట్ ల్యాండింగ్ ఉంటుంది చూడు అంతకన్నా ఎక్సలెంట్గా ఉంటుంది అన్న కంబ్యాక్ మూవీ అనుకోవచ్చు బీజిఎం సూపర్ సినిమా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ చూడొచ్చు సినిమా హీరోయిని పర్ఫార్మెన్స్ హీరో పర్ఫార్మెన్స్ డైరెక్టర్ మంచి హ్యాండిల్ చేసిండు బీజే మాత్రం ఒక రేంజ్లో ఉంది అన్న కంబ్యాక్ మూవీ అనుకో వచ్చింది హల్లు సురేష్ గారు చాలా ఎక్సైట్ చేస్తారు ఈ సినిమాతో ఒక వేరే లెవెల్కి వెళ్ళిపోతారు సినిమా సాంగ్ చాలా బాగున్నాయి వాళ్ళు కన్నల పిల్ల చాలా బాగుంటుంది సాంగ్ మంచిగా ఉన్నాయి సాంగ్స్ బీజేమ్ చాలా బాగుంది సూపర్ హీరో యాక్టింగ్ ఇంకా ఎక్స్ట్రాడినరీ ఒక రేంజ్లో ఉంటుంది ఈ తోటి అన్న కంబ్యాక్ అనుకోవచ్చు సినిమా ఒక సో బడ్డీ సినిమా అండి ఇటీవల కాలంలో గత నాలుగైదు సంవత్సరాలు మీరు తీసుకున్నట్లయితే పిల్లల కోసం ఎటువంటి కథ రాలేదు పాయింట్ నెంబర్ వన్ దిస్ పాయింట్ యువర్ ఆనర్ యువర్ కెమెరా మ్యాన్ సో పిల్లల కోసం ఒక సినిమా ఏదైనా తీసారు అంటే అది అల్లు శిరీష్ గారు సినిమా సేపు పిల్లల్ని తీసుకొచ్చినా కూడా బాగుండేది కదా అనే ఫీలింగ్ కలిగింది తడ్డీ పేరు ఇప్పుడు చాలా మంది అంటుంటారు క్రిటిక్స్ అంటుంటారు కథ లేదు కథ లేదు కథ రావట్లేదు అంటే కథ రావట్లేదు అని అంటే ఈ బడ్డీ అనేటువంటి కథ వచ్చింది ఈ కథని మీరు ఎంతవరకు చూసి మీరు చూస్తారు చూసి మీరు కూడా ఒక రివ్యూ ఇస్తారని నేను ఆశిస్తున్నాను బట్ నాకు సినిమా నచ్చింది అఫ్ కోర్స్ టికెట్లు భారీగా ఉన్నాయి కాబట్టి పిల్లలు తీసుకురాలేదు లేకపోతే పిల్లలు కూడా మంచిగా ఎంజాయ్ చేసేటువంటి ఫ్యామిలీ ఎక్కడ కూడా వాళ్ళు గారిటీ లేదు పాయింట్ నెంబర్ వన్ సో మీకు ఒకవేళ కావాలనుకుంటే సమీప థియేటర్కి వెళ్ళి చూడొచ్చు నేనైనా నెక్స్ట్ వెళ్తాను పిల్లలకి తీసుకొని వెళ్తాను ఇంతవరకు ఏది సినిమా తీసుకోలేదు పిల్లలకి అలాంటి సినిమా రాలేదు కాబట్టి అండ్ బట్టి సినిమాకి ఖచ్చితంగా నేను మా బుడ్డోడు మా ఫ్యామిలీతో పాటు వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాము సినిమా చాలా బాగుంది బ్రో కాన్సెప్ట్ వచ్చింది నాకు అల్లు శిరీష్ యాక్టింగ్ అయితే చాలా బాగుంది ప్రీవియస్ మూవీస్ కంపేర్ చేస్తే ఈ మూవీలో సూపర్గా చేశాడు అండ్ సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి కొంచెం రొమాంటిక్గా ఉంది మూవీ సో ప్రతి ఒక్కరికి నచ్చిందనమాట మల్టీ మూవీ యాక్టెడ్ బై అల్లు వాట్ వాటి పర్ఫార్మెన్స్ భయా నిజంగా చాలా అంటే చాలా బాగుపించింది అసలు అల్లు శిరీష్ అంతా ఇట్లా ఎక్స్పెంట్ ఎక్స్పెక్ట్ చేయలేదు నిజంగా వాటి పర్ఫార్మెన్స్ బాయ్ నిజంగా ఏం పర్ఫార్మెన్స్ ఇచ్చారు భా అంటే కొన్ని సీన్స్ ఉంటాయి పోయా హత్యలు ఉంటాయి ఏడిపిచ్చేస్తారు బాయ్ కొన్ని సీన్స్ అయితే భయ నాకు బాగా అంటే బాగా నచ్చిన సీన్స్ అలా ఫ్లైట్ సీన్స్ ఒక ల్యాండ్ అయితే భయ వేరే లెవెల్ ఫ్లైట్స్ నిజంగా ఇట్లాంటి ఫ్లైట్ సీన్ అయితే నా లైఫ్లో ఎప్పుడు చూడలేదు చాలా డిఫరెంట్ అనిపిస్తుంది బీజం ఉంటా భయ ఒక్కొక్క సినిమా వేరే లెవెల్ నేను చెప్తాను ఈ సినిమా మాత్రం నిజంగా ఒక పెద్ద పెద్ద సినిమా పెద్ద హీరోయిన్ సినిమా పెద్ద హిట్ సినిమా అన్న సో నిజంగా చాలా చాలా కొత్త అనిపించింది అల్లు శ్రీ అన్న పర్ఫార్మెన్స్ అయితే ఫస్ట్ పర్ఫార్మెన్స్ అనిపించింది అన్న సో కొన్ని కొన్ని అయితే నిజంగా ఏర్పించే సీజన్ అన్న ఒక విలంత ఫైట్ సీన్ ఉంటుంది భయ్య బేర ఫైట్ ఇట్లాంటి సినిమాటిక్ అంటే ఇంత హాలీవుడ్ రేంజ్ ఫైట్ సీని నిజం ఎక్స్పెక్ట్ చేయలేదు అల్లు సిరీస్ అన్న పర్ఫార్మెన్స్ కానీ హీరోయిన్ పర్ఫార్మెన్స్ కానీ భయ ఇంటర్వల్ బ్యాంగ్ ఉంటుంది భయ పిక్చర్ కూత రాంప్ ర్యాప్ ఆ డిసైడ్ నిజంగా చాలా చాలా చింతపండు రాస్తాం బ్యాగ్ మ్యూజిక్ రాస్తాం బంగారం మేమని చెప్పిన ఇష్టమో హిట్ అని చెప్పినా సూపర్ హిట్ అని చెప్పిన ఒకటి చెప్పిన వాషింగ్ పౌడర్ నిర్మా ఇస్తున్న చూడ కర్మ అంత బాగుందా చెప్తా ఇంట్రెస్ట్ సీన్ చాలా బాగుంది మేము అన్న పర్ఫార్మెన్స్ కానీ బీజం కానీ సో క్లైమాక్స్ ఆ సీన్ ఉంటాయి నిజంగా అంటే చాలా మందికి స్టూడెంట్స్ గానీ చిన్నపిల్లలు బాగా ఆడితే ఏదంటే అంటే మిస్ ఎవరంటే సినిమా లైక్ అంటే ఫ్యామిలీకి కళ్ళు కట్టే చూసే సినిమా కాబట్టి బడి అందరూ ప్రతిరోజు మంచి పడుతుందా ఏ మూవీ రఫర్డించాల నిజంగా చాలా బాగుంది బడ్డీ మూవీ చూసి వచ్చినప్పుడు దాకా అల్లు శిరీష్ గారు నిజం చెప్తున్న ప్రతి సినిమాకు ఒక డిఫరెంట్ క్యారెక్టర్ చేస్తున్నాయి అంటే లాస్ట్ టైం తీసుకునే దానికంటే ఈ దానికంటే చాలా డిఫరెంట్ క్యారెక్టర్ చేసిండు అంటే ఏ సినిమాకైనా కొద్ది డిఫరెంట్ చేస్తున్నాయి సినిమా సినిమా ఫ్లాప్ అయినట్టు పట్టించుకోడు సినిమాలు చేసుకోవడాడు ఈ బడ్డీ సినిమాతో కొత్తగా వచ్చిండు కొత్త కాన్సెప్ట్ వచ్చిండు అంటే ఈ స్టోరీ చూసినా కూడా యూత్ కు బాగా కనెక్ట్ అవుతుంది ఒక లవ్ స్టోరీ కానీ ఒక కామెడీ కానీ చాలా ఎక్కడ కూడా నీకు బోర్ అని సినిమా కొత్తగా ఒక డిఫరెంట్గా ఉంది ఎందుకంటే ఈ సినిమా చూసుకున్నా కూడా మనకు ఒకటి ఒక లవ్ అనేది చాలా కనెక్ట్ అవుతుంది అంటే యూత్ కి చాలా దగ్గర సినిమా ఇది బడ్డీ అనేది లాస్ట్ టైం మాత్రం సినిమా చూసిన మాత్రం హార్ట్ టచ్చింగ్ ఉంటుంది ప్రతి సీన్ చూసినా కూడా నువ్వు నిజంగా ఏడు పని తాగు ఉంటుంది కంపల్సరీ అంటే ఏ సీన్ చూసినా కూడా నెక్స్ట్ ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది ఒక బడ్డీ సినిమా టైటిల్ ఎలా పెట్టారో సినిమా కూడా బ్లాక్ కోసం చెప్పచ్చు చెప్పొచ్చు అల్లు శ్రీశ్వరు మీరు ద బెస్ట్ ఈ సినిమా మంచిగా వచ్చినందుకు సూపర్